నిన్న పంపినటువంటి బెల్లము తీపి పద్యానికి నిన్న ఒక అమ్మాయి సాయంత్రం ఫోన్ చేసి, అంటే ఓల్డ్ స్టూడెంట్ అమ్మాయి ఫోన్ చేసి అడుగుతుంది, సార్ మీరు శ్లోకాలు పద్యాలు న్యాయాలు మేము అడిగాం, మీరు పంపుతున్నారు బాగుంది, కానీ కొన్నిటికి మీరే జవాబు చెప్పేస్తున్నారు మమ్మల్ని ప్రశ్నించకుండా. అలా కాకుండా ఒక ప్రశ్నలాగా మాకు ఏదైనా సవాల్ అంటే సవాలు విసిరితే ఆలోచించి మేము చెప్పగలిగితే చెబుదాం, లేకపోతే తెల్లారు ఎట్లా మీరు ఇంకో పద్యం చెప్తారు కదా, దానికి ముందు జవాబు మీరు చెప్పండి అంటే మేము కూడా కనుక్కున్నామనే ఒక ఇదిలో ఉంటాం కదా అన్నది చక్కని సూచన చేసింది. కాబట్టి ఇవాళ ఒక శ్లోకం ఏంటంటే, సరే అర్థమయ్యేటట్టు ఉంటుంది ఇది కూడా. ఈ శ్లోకంలో ఉన్న అర్థం గ్రహించండి మీరు. కుంభకార గృహేస్త్యర్థం తదర్థం హస్తినాపురే లంకాయామపి తద్యుగ్మం యోజానాతి స పండిత అని శ్లోకం ఇది. అంటే కొద్దిగా చెప్తే మీద మీ జవాబు జవాబు చెప్పగలుగుతారు. ఏంటంటే కుంభకారుడు అంటే కుమ్మరతనం, కుమ్మరతని ఇంట్లో అంటే కుమ్మరి ఇంట్లో సగభాగం ఉందట, మిగిలిన సగభాగమేమో ఎక్కడుంది, హస్తినాపురంలో ఉంది. ఈ రెండు కలిపితే ఉన్నది లంకలో ఉంది అంటాడు. కుంభకార గృహేస్త్యర్థం, కుంభకారుడి ఇంట్లో సగం ఉంది, తదర్థం హస్తినాపురే, మిగిలిన సగభాగం హస్తినాపురంలో ఉంది. లంకాయామపి తద్యుగ్మం, లంకానగరంలో ఆ రెంటి జంట ఉంది అంటాడు. ఇది యోజానాతి ఎవరు తెలుసుకుంటాడు సహా పండిత అని ఇది ప్రశ్న. సరే ఇక్కడ మీ క్లూ ఏంటంటే హస్తినాపురంలో ఉన్నది ఆయనకి త్యాగశీలి అని ఒక పేరుంది. సరే మీకు ఇప్పటికి అర్థమై ఉంటుంది. కుంభకార గృహేస్త్యర్థం తదర్థం హస్తినాపురే, అక్కడ మీకు జవాబు చెప్పాను నేను. లంకాయామపి తద్యుగ్మం, ఆ రెండు కలిపితే ఉన్నటువంటి వాడు ఒకడు లంకలో ఉన్నట్ట. కలిపితే ఎవడో తెలుసుకు అంటే ఎవరో చెప్పగలిగితే అతను పండితుడు అని చెప్పి అంటున్నాడు. కొద్దిగా ఆలోచిస్తే మీకు తేలిగ్గానే అర్థమవుతుంది, చెప్పండి. నిన్న పంపినటువంటి బెల్లము తీపి పద్యానికి నిన్న ఒక అమ్మాయి సాయంత్రం ఫోన్ చేసి, అంటే ఓల్డ్ స్టూడెంట్ అమ్మాయి ఫోన్ చేసి అడుగుతుంది, సార్ మీరు శ్లోకాలు పద్యాలు న్యాయాలు మేము అడిగాం, మీరు పంపుతున్నారు బాగుంది, కానీ కొన్నిటికి మీరే జవాబు చెప్పేస్తున్నారు మమ్మల్ని ప్రశ్న.